నేటి జీవితం రేపటికొక పాఠం అంటారు. ఇవాళ ఎదురయ్యే సంఘటనల్ని బేస్ చేసుకుని రేపటికి ఆహ్, ఇందులో ఉన్న సమస్యల్ని పరిష్కరించుకోవాలి. అదే విజన్, అదే ప్లానింగ్, అదే ప్రభుత్వాల యొక్క విధాన వ్యవహారాలు అవుతాయి. వ్యక్తి జీవితంలో కూడా అట్లాంటి మార్పే ఉంటుంది. హుదూద్ తుఫాన్ అప్పుడు నేను బాగా అబ్జర్వ్ చేసింది ఏంటంటే, విశాఖపట్నానికి వెళ్ళాను కూడా ఆ తుఫాన్ అయిపోయిన తర్వాత. అక్కడ అందరూ చెప్పినటువంటి అంశం ఏంటంటే, క్యాష్ క్రంచ్ ఎదుర్కొన్నారు. ఎందుకని? ప్రభుత్వాలు ఎవరు కూడా పట్టించుకోలేదు, బ్యాంకులకి ఎవరికి ఐడియా లేదు. అంటే ప్రభుత్వం ముందు నుంచి ఇప్పటికి మళ్ళీనే సిన్సియర్ ఎఫర్ట్స్ పెడతానే ఉంటుంది. కానీ ఇలాంటి సమస్య వస్తుందని వాళ్ళు కూడా అంచనా వేయలే. ఏంటది? ప్రతి ఒక్కడికి క్యాష్ తప్పి ఈ క్యాష్ తీసుకోవడం, చేతిలో పెట్టుకోవడం మానేశారు. అందరూ కూడా ఆ, కార్డుల మీద డిపెండ్ అయిపోయినటువంటి సిచ్యుయేషన్. ఎక్కువగా రిచ్ అబౌవ్ ఇదే middle class, above middle class కూడా. ఆ టైంలో ఎదురైన సమస్య ఏంటంటే, ఆ, అందరూ ప్రభుత్వం ఇంట్లో ఉండమంది ఉన్నారు, బయటికి రావద్దంది. రా.